క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి అమరావతి మహిళలకు సాక్షి భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి అమరావతి రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అమరావతి రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని. Down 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 Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్ జోహార్ జోహార్. Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ని కృష్ణరాజుని వెంటనే.
ముందు లేడీస్ని గౌరవించడం నేర్చుకోయి. నువ్వు ఎక్కడన్నా కానీ ఉండావో కానీ ముందు లేడీస్ నీ ఇంట్లో పెళ్ళాన్ని కూడా గౌరవిస్తున్నావో లేదో, బయట వాళ్ళని ఇట్లా మాట్లాడావంటే నువ్వు ఇంట్లో వాళ్ళని ఎంత మాత్రం గౌరవిస్తున్నావు అర్థమైంది. వాళ్ళ ఆవిడకి కూడా ఒక మనవి, ఏమమ్మా ఇటు అచ్చోసిన ఆంబోతులల్లే వదిలేసి సోషల్ మీడియాలో కానీ ఇట్లా మీడియాలో ఛానల్లో శాటిలైట్ ఛానల్లో కానీ వదిలేసిన వాళ్ళని ఇళ్ళకి వచ్చి చెంప మీద లాగి పెట్టి చెప్పు తీసుకు కొట్టాలి. ఏరా సన్నాసి, నేను ఇంట్లో ఒక ఆడదాన్ని ఉండ, నువ్వు బయటికి పోయి తిడతావా అని. ఎవరండి ఇక్కడ వేసిలు ఎవరు? ఇక్కడ ఎయిడ్స్ కేంద్రాలు ఉండయ్యా మీకు వంత మళ్ళీ కేఎస్ఆర్ గారా ఉండయ్యి, టైమ్స్ ఆఫ్ ఇండియా చదువుతుందని వాడు చదవటం. నిజంగా ఎడిటర్ అంటే జర్నలిస్టులు మేము మాకు చాలా గౌరవం ఉందండి. ఎందుకంటే మా ఉద్యమాన్ని ఇంత దూరం తీసుకెళ్ళి సక్సెస్ చేసినందుకు నిజంగా ముందు వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాం మేము, లేకపోతే వాళ్ళు లేకపోతే మా ఉద్యమం కూడా బయటకు వచ్చేది కాదు. కానీ ఇవాళ ఇంకో ఇట్లా ఒకళ్ళిద్దరు జర్నలిస్టులు మూలాన ఆగమైపోతుంది. వాళ్ళని గమనించాలి, వాళ్ళని అసలు జర్నలిస్ట్ దాంట్లో నుంచి బ్యాన్ చేయాలండి. వాళ్ళని అలా మాట్లాడే వాళ్ళని బ్యాన్ ఎందుకు చేయటం లేదు ఈ సంఘం, జర్నలిస్టుల సంఘం వాళ్ళని బ్యాన్ చేయాలి, అది కూడా చెప్పాలి. మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము వేసిలం కాదయ్యా, మా ఇంట మా వెనక అందరు మగాళ్ళు ఉంటేనే మేము ముందుకు వచ్చి ఉద్యమం చేయగలిగాం. మగాళ్ళు లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాం. ఇప్పుడు కూడా మగాళ్ళు ఎమ్మడి పెట్టుకొని వస్తేనే వచ్చాం. ఎందుకంటారా, మీకులాగా బరి తెగించిన ఆడాళ్ళం మేము కాదు. ఆ కోవలో ఎవరన్నా ఉండారేమో వాళ్ళ దగ్గరే పోండి. ఇంకా నీకు జాలపోతే బొంబాయి పో, మరి మా దేశానికే ఆర్థిక రాజధాని బొంబాయి, దాంట్లోనే ఒక రెడ్ లైట్ ఏరియా పెట్టారు. నీకేమన్నా ఆశగా వేసిలను చూడాలి, వేసల మీద మాట్లాడాలంటే అక్కడ పోయి మాట్లాడుకో, అక్కడ వాళ్ళకి ఏదైనా మంచి జీవితం ఇవ్వాలనుకుంటే ఇవ్వు. అంతేగాని అమరావతిలో మహిళల్ని ఈ రకంగా కించపరిచేట్టు మాట్లాడి మమ్మల్ని ఈ రకంగా ట్రోల్ చేస్తే నీకు వచ్చేది ఏమీ లేదు. జగన్ ఏమన్నా ఇస్తున్నాడేమో. At the same time Bharathi Reddy గారికి కూడా ఒక <clears throat> విన్నపం అండి, ఆడవాళ్ళని ఆడవాళ్ళకే శత్రువు అంటే నువ్వు మొదటి స్థానంలో ఉంటావమ్మా ఎప్పుడైనా సరే. ఎందుకంటే మీ ఆయన అంతసేటు మహిళా ఉద్యమంలో ఏడిపిస్తున్నా ఏ రోజు నువ్వు వచ్చి ఏందమ్మా ఇట్ట ఏడిపిస్తున్నావు వెళ్ళి వాళ్ళని ఒకసారి కలువు అన్నమాట ఆయనతో అనలా. కనపగా నీ ఛానల్ ఇంకా ఇషం కక్కుతా అమరావతి మీద మా మీద ఇషం కక్కుతా రాపిచ్చేవాడు. ఇవాళ కూడా నువ్వు ఎండీవి, ఒక ఆడాళ్ళని తిడుతుంటే నిన్న వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలి. అది అయిపోయిన ఎమ్మట, లైవ్ షో అయిపోయిన ఎమ్మటే చెప్పకపోగా ఇంత దూరం తీసుకొచ్చి డైవర్ట్ రాజకీయాలు చేయొద్దు. నువ్వు ఎంత డైవర్ట్ చేసినా మీ లెక్కర్ స్కామ్ లెక్కర్ స్కామ్ లాగే ఉంటుంది, వాళ్ళు అట్టాగే ఉంటారు. మీ ఆయన జైలుకి వెళ్ళేది ఖాయం, నువ్వు కూడా అందులో ఉండావంటున్నా, నువ్వు జైలుకి వెళ్తావు. ఇవన్నీ ఆలోచించుకొని డైవర్ట్ చేయాలని ఇలాంటి వాడిని ఒకరిని వదిలి చేస్తే వాడికి చెప్పు దెబ్బలు, నీ ఛానల్లో పనిచేసే కేఎస్ఆర్కి కూడా చెప్పు దెబ్బలు మామూలుగా పడవు. కేసు కూడా పెడతాం, వాడిని జైలుకి నాన్ బెయిలబుల్ కేసు పెట్టమని కూడా మేము కోరుకుంటున్నాం.